హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో హెల్తీగా బందోసల రెసిపీ చూపిస్తాను. చాలా రుచిగా ఉంటాయి తినడానికి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం నేను పొట్టు పెసరపప్పు తీసుకున్నాను. వీటిని నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకొని 2 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ నానబెట్టుకున్నాను. చూడండి, మనకి 2 అవర్స్ అయితే సరిపోతుంది, బాగా నాని ఉంటాయి. ఇప్పుడు వీటిని వాటర్ తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా పప్పు అన్నీ వేసేసుకొని ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదు. స్పైసీ కోసం ఒక 3-4 పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. వీటిని కచ్చా కచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి, మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. బియ్యం పిండి వేయడం వల్ల మనకి పైన క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకొని ఇదే పిండితో మనము పునుగులైనా వేసుకోవచ్చు, డైరెక్ట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బందోసలు వేస్తున్నాను. ఇలా ఏదైనా తడక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం నువ్వులు వేసుకొని, నువ్వులు అనేది పూర్తిగా ఆప్షనల్. మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా గరిటెతో వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకొని పైన క్యాప్ పెట్టి వదిలేయాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు కలర్ వచ్చాక టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే సరిపోతుంది. మనం పునుగులు వేసుకుంటే ఏంటంటే డైరెక్ట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఇలా అయితే టేస్టీగా తక్కువ ఆయిల్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా ఎంత కలర్ వచ్చిందో. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. ఇందులోకి టమోటా చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.